ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ రోజు ఏ వస్తువులు కొనాలి, ఏ వారం ఏ వస్తువులు కొంటే మనకు వాటి వల్ల అద్భుతంగా ఉంటుంది, మనకు కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆదివారం రోజు ఇనప వస్తువులు కొనకూడదు. చాలామంది ఏమనుకుంటారు అంటే శనివారం రోజు మాత్రమే కొనకూడదు అనుకుంటారు. కానీ ఆదివారం రోజు అధిపతి సూర్యుడు కనుక ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇనప వస్తువులు కొనరాదు. ఆదివారం రోజు గోధుమలు కొంటే చాలా బాగుంటుంది. గోధుమ పిండి కావచ్చు, గోధుమలు కావచ్చు, దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. అట్లాగే సోమవారం రోజు కంప్యూటర్స్ కానీ, మొబైల్స్ కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఏవి కూడా కొనరాదు. అలా కొన్నందువలన కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే తొందరగా రిపేర్లు వస్తాయి. కనుక సోమవారం రోజు కొనరాదు. సోమవారం రోజు మిల్క్ లేదా రైస్ కొంటే బాగుంటుంది. అంటే బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు. సోమవారం బియ్యం కానీ పాలు కానీ కొంటే చాలా మంచిది. అలాగే ఇంటికి తెచ్చుకుంటే బాగు బాగుంటుంది. అలాగే మంగళవారం రోజు కూడా ఇనుప వస్తువులు కొనరాదు. మంగళవారం రోజుకు అధిపతి కుజుడు. మంగళవారం రోజు కూడా ఇనుప వస్తువులు కొనరాదు. మంగళవారం రోజు మీరు కొనవలసింది గ్రాసరీ ఐటమ్స్. అంటే మనకు ఇంటికి కావలసిన గ్రాసరీ ఐటమ్స్ మంగళవారం రోజు కొంటే బాగుంటుంది. ముఖ్యంగా వంటగది. మనకు మంగళవారం రోజు వంట అంటే మన గ్రాసరీ ఐటమ్స్ మనకు ఫుడ్కి సంబంధించింది మంగళవారం రోజు కొనుక్కుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో బాగా కలహాలు, ఇబ్బందులు, సమస్యలు, గొడవలు అయితే మనకు స్పేస్ ఉంటే వంటగదిలో ఏ రోజైనా పర్వాలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్ కావచ్చు, నైట్ డిన్నర్ కావచ్చు. కుటుంబ సపరివార సమేతంగా అందరూ కలిసి వారంలో ఒక్కరోజు కిచెన్లో కూర్చొని భోంచేయండి. అలా భోంచేసిన దాని వలన మీ ఇంట్లో ఎటువంటి కుటుంబ కలహాలు ఉండవు. ముఖ్యంగా మంగళవారం రోజు ఇంటికి సంబంధించింది అంటే మన గ్రాసరీ ఐటమ్స్ తెచ్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా మంగళవారం రోజు మిస్ అవ్వకుండా చూసుకోండి. బుధవారం రోజు పాలు బియ్యం కొనకూడదు. అంటే ప్లాన్ చేసుకొని ఇంటికి డైలీ వచ్చే పాలు గురించి కాదు, ఏదైనా బిజినెస్ చేయాలన్నా పెద్ద అమౌంట్స్తో కొనకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లలకి సంబంధించింది స్టేషనరీ వస్తువులు బుధవారం కొంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దానిలో సక్సెస్ఫుల్ ఉంటుంది. పిల్లలకి సరస్వతీదేవి కృపా కటాక్షం ఉంటుంది.
అలాగే గురువారం రోజు కత్తెర, కొన్ని ఇనప వస్తువులు కూడా కొనుక్కుంటా ఉంటే మంచిది. ముఖ్యంగా గురువారం రోజు ఎలక్ట్రానిక్ ఐటమ్స్, సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఒక మొబైల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ ఏదైనా కావచ్చు, ప్రాపర్టీకి సంబంధించింది ఏమున్నా కొనొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున ఇంటికి సంబంధించింది వంట ఐటమ్స్ అవి కొనరాదు. ఫ్రైడే రోజు గోల్డ్ కొనొచ్చు, బట్టలు కొనొచ్చు, బ్యూటీకి సంబంధించింది కొనుక్కోవచ్చు. ఇలా ఏది కొన్నా ఫ్రైడే రోజు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజు ఏది కూడా ఇనుముకు సంబంధించిన ఐటమ్స్ కొన్ని కొనరాదు. అలా కొంటే మనకు శని యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా చూపిస్తుంది. కనుక ముఖ్యంగా మీరు శనివారం రోజు ఇనప ఐటమ్స్ ఏవి కొనరాదు. శనివారం రోజు నూనె కొనరాదు. సాల్ట్ అనగా ఉప్పు, ఆవ నూనె, పూజకు సంబంధించిన ఆయిల్ ఇవి కూడా శనివారం రోజు కొనకూడదు. శనివారం రోజు ఏం కొనాలి అని అంటే ఇంటికి వాడే కర్టెన్స్, షాప్ కానీ ఆఫీస్ కానీ, అంటే మనం డిజైన్ చేసే ఇంటీరియర్ కొంచెం అందంగా కనిపించేటట్టు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా బిజినెస్ అంటే మిషనరీకి సంబంధించింది ఏదన్నా ఉన్నా శనివారం రోజు కొనుక్కుంటే బాగుంటుంది. ఇంటికి సంబంధించిన ఐటమ్స్ కొనకూడదు. కనుక ఈ విధి విధానాలు పాటించి ఏ రోజు ఏం కొనాలి, ఏం కొనకూడదు అనేది ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. సర్వోజనః సుఖినో భవంతు.